హాయ్ అండి, welcome to our channel Telugu audio FM. నిన్ను చూడక నేనుండలేను కదా 10వ భాగాన్ని ఇప్పుడు మనం వినేద్దాం. ఈ కథను రచించిన వారు గౌతమి గారు. ఇక మనం కథలోకి వెళ్తే మధుకి వర్క్ నేర్పిస్తూ ఉంటాడు మనోజ్. సౌమ్యంగా చక్కగా పద్ధతిగా నేర్పిస్తూ ఉన్న మనోజ్ వైపు చూసి ఇంత కూల్గా ఉన్న పర్సన్ను నేను ఎప్పుడూ చూడలేదు అని అనుకుంది. సూర్య సార్ లాంటి కోపిష్టి వ్యక్తిని చూసిన తర్వాత అబ్బాయిలందరూ ఇలాగే ఉంటారనుకున్నా, కానీ మనోజ్ని చూసిన తర్వాత కూలెస్ట్ పర్సన్ అబ్బాయి కూడా ఉంటాడని అర్థమైంది నాకు. నవ్వుతూ ఎక్స్ప్లెయిన్ చేస్తున్న మనోజ్ వైపు అపురూపంగా చూస్తూ ఉంది మధు. నీకు వర్క్ అంతా నేర్పిస్తున్నాను మధు, సో నీకేమైనా డౌట్స్ ఉంటే అడగడానికి మొహమాట పడకు, తప్పకుండా నేను నీకు హెల్ప్ చేస్తాను. నీకు కొత్త వర్క్ ప్లేస్ కదా, కొంచెం ఇబ్బందిగానే అనిపిస్తుంది, మెల్లమెల్లగా వర్క్ అలవాటవుతుంది అని అంటాడు మనోజ్. సరే సార్ అని అంటుంది మధు కూడా. సార్ అని పిలవాల్సిన అవసరం లేదు Madhu, you can call me Manoj అని అంటాడు నవ్వుతూ. కొన్ని డిజైన్స్ వేసిన తర్వాత నాకు చూపించు మధు, నా క్యాబిన్లో ఉంటాను అని చెప్పి వెళ్ళిపోతాడు మనోజ్. ఓకే మనోజ్, డౌట్స్ ఉంటే అడుగుతాను అని వర్క్లో పడిపోతుంది మధు. బగబగామంటే సూర్య సార్ని చూసిన తర్వాత వెన్నెల పంచే చందమామలాగా ఉన్నారు మిస్టర్ కూల్ పర్సన్ మనోజ్. అలా అనుకుని మళ్ళీ వర్క్ చేసుకుంటూ ఉంటుంది మధు. వంశీ దీపు వైపు ఓరకంటగా చూస్తూ సైట్ కొడుతూ ఉంటాడు. వంశీగాడికి పని పాట లేదు, నా వైపు చూస్తూనే ఉండాడే, వర్క్ మానేసి. ఇక్కడేమో సూర్య సార్ ఉన్నారు, చూసారంటే మా ఇద్దరికి ఆయన చేతిలో ఉంటుంది, మరి కోపాగ్నిలో కాలిపోవాల్సిందే. అలా అనుకుంటూ ఉండగానే వంశీ దీపుకి మెసేజ్ చేస్తాడు. దీపు, ఈరోజు భలే ముద్దుగా ఉన్నావు తెలుసా అని మెసేజ్ చేస్తాడు వంశీ. ఒరేయ్, నీకు పని పాట లేదా, వర్క్ చేసుకో ముందు, నా వైపు చూడడం ఆపు, అసలే సూర్య సార్ ఉన్నారు, అర్థమవుతుందా? ఇంకొకసారి నాకు సైటు కొట్టినట్టు నాకు కనిపించాలి, కడుపులో గుద్దుతా అని మెసేజ్ పెడుతుంది దీపు. వామ్మో, ఇది కొట్టినా కొడుతుంది నన్ను. సూర్య సార్ ఉన్నారే, ఆయన ప్రేమించుకోరు, ఎవరిని ప్రేమించనివ్వరు, ఇలాంటి బాస వచ్చి చచ్చారు మా అందరికీ అని తిట్టుకుంటూ వర్కులో పడిపోతాడు వంశీ. ఇక వర్మ స్థలం పేపర్స్ తీసుకుని సూర్య దగ్గరకు వస్తూ ఉంటే కళ్ళు తిరుగుతున్నట్లు అనిపిస్తూ ఉంది. తూలుతూ నడుస్తూ వచ్చి కుర్చీ కనిపిస్తే కుర్చీలో కూర్చుని కూలబడిపోతారు. అక్కడ ఉన్న స్టాఫ్ని గమనిస్తారు, కానీ ఆయన మామూలుగానే కూర్చున్నారేమో అనుకుని ఎందుకులే అని చెప్పి ఎవరి పనిలో వాళ్ళు పడిపోతారు. అది గమనించిన మధు పరిగెత్తుకుంటూ వచ్చి వర్మ సార్ ఏమైంది మీకు అని చెప్పి లేపుతూ ఉంటుంది. వెంటనే తన దగ్గర ఉన్న వాటర్ బాటిల్ తీసుకుని ముఖంపై నీళ్లు చిమ్ముతుంది. అప్పుడు స్పృహలోకి వస్తాడు వర్మ. Thank you Madhu అని అంటాడు స్లోగా. మీరేం మాట్లాడొద్దు సార్, ఫస్ట్ వాటర్ తాగండి అని అంటూ వాటర్ బాటిల్ తీసుకుని తాగుతాడు. ఏమైంది సార్, కళ్ళు తిరిగాయా, టిఫిన్ తిన్నారా లేదా? తిన్నాను మధు, కాకపోతే టాబ్లెట్ వేసుకోవడం మర్చిపోయాను, షుగర్ డౌన్ అయినట్టుంది మధు అని చెప్తాడు వర్మ. ఒక్క నిమిషం అని చెప్పి తన బ్యాగ్లో ఉన్న చాక్లెట్ తీసుకుని వచ్చి వర్మకి ఇస్తుంది. తింటే కొంచెం కళ్ళు తిరగడం ఆగుతుందని అంటుంది మధు.
టాబ్లెట్ ముందు వేసుకోండి సార్, ఎక్కడ ఉందో చెప్పండి, నేను తీసుకుని వస్తాను అని అంటుంది మధు. నా క్యాబిన్లో ఉన్న బ్యాగ్లో ఉంది మధు అని అన్నాడు. ఇక వర్మ క్యాబిన్లోకి వెళ్ళి టాబ్లెట్ తీసుకుని వర్మకి ఇస్తుంది. వేసుకున్న వెంటనే రిలీఫ్ అవుతాడు వర్మ. ఇంత నిర్లక్ష్యం ఏంటి సార్, మీరు హెల్త్ గురించి ఆలోచించాలి కదా, ఎంత వర్క్ ఇంపార్టెంట్ అయితే మాత్రం టాబ్లెట్ వేసుకోకుండా ఉంటారా అని మృదువుగా మాట్లాడుతుంది. తన దగ్గర ఉన్న కొన్ని చాక్లెట్లు తీసుకుని వర్మకి ఇచ్చి, ఎప్పుడైనా కళ్ళు తిరిగితే వెంటనే చాక్లెట్ తినండి, అప్పుడు మీకు కొంచెం రిలీఫ్గా ఉంటుంది, అలాగే టాబ్లెట్ కూడా జేబులో పెట్టుకుని తిరగండి అని అంది. ఆప్యాయంగా మాట్లాడుతున్న మధుని చూసి thank you so much Madhu అని అంటాడు నవ్వుతూ వర్మ. సరే సార్, త్వరగా భోంచేసేయండి మధ్యాహ్నం, జాగ్రత్త సార్, నా క్యాబిన్కి వెళ్ళి వర్క్ చేసుకుంటాను అని మధు వెళ్ళిపోతుంది. కొంచెం నీరసం తగ్గిన తర్వాత సూర్య క్యాబిన్కి వెళ్తాడు వర్మ. ఏమైంది వర్మ, ఫైల్ తీసుకురావడానికి ఇంతసేపు పట్టింది అని అడుగుతాడు. కొంచెం కళ్ళు తిరిగాయిరా, అందుకే క్యాబిన్లో కూర్చుని కాసేపు రెస్ట్ తీసుకుని వచ్చాను అని అన్నాడు వర్మ. ఇప్పుడు ఎలా ఉందిరా అని కంగారుగా అడుగుతాడు సూర్య. బాగానే ఉంది బావా, మరి నీరసంగా ఉంటే ఇంటికి వెళ్ళిపోరా అని అన్నాడు. మధు నేను కళ్ళు తిరిగి పడిపోతూ ఉంటే వచ్చి నాకు హెల్ప్ చేసిందిరా, కొంచెం పర్లేదు బాగానే ఉన్నా, టాబ్లెట్ వేసుకోకపోవడం వల్ల వచ్చిందిరా, ఇప్పుడు అంతా ఓకే ఫైన్, ఉంటాను నేను అని అన్నాడు. ఇంటికి వెళ్తే మీ సిస్టర్ నన్ను తిడుతుంది అని అన్నాడు వర్మ. అవునా, మధు నీకు హెల్ప్ చేసిందా అని అన్నాడు ఆశ్చర్యంగా సూర్య. నిజంగానే చాలా మంచి అమ్మాయిరా, అందం అమాయకత్వం అందరికీ హెల్ప్ చేసే మంచి గుణాలు ఉన్నాయి, నాకు జాగ్రత్తలు కూడా చెప్పింది అని అంటాడు నవ్వుతూ. ఇంత మంచి అమ్మాయి కూడా ఈ ప్రపంచంలో ఉన్నారంటే నేను నమ్మలేకపోతున్నాను రా అని డౌట్గా అంటాడు సూర్య. తను మాట్లాడే విధానం, తన చూపులో అమాయకత్వం, తన మాయలో ఎవరైనా పడిపోతారు అని అంటాడు వర్మ. నాకు ఇలాంటి చెల్లి ఉంటే ఎంత బాగుండు అని అనిపించిందిరా అని అంటాడు వర్మ. రేయ్, నువ్వు కూడా తన మాయలో పడిపోయావా, అమ్మ కూడా మార్నింగ్ అలానే అంది అంటాడు సూర్య. నువ్వు కూడా తన మాయలో పడిపోయావా, అమ్మ కూడా మార్నింగ్ అలానే అంది అని అంటాడు సూర్య. తన గురించి తర్వాత కానీ ముందు ఫైల్స్ తీసుకొచ్చావా, స్థలం పేపర్స్ ఎక్కడా అని అన్నాడు. ఇదిగో ఫైల్ అని ఇస్తాడు వర్మ. స్థలం పేపర్స్ ఉన్న ఫైల్ చూసిన తర్వాత అన్నీ కరెక్ట్గానే ఉన్నాయి వర్మ, తను సైన్ కూడా చేసింది, అలాగే తన బొటన వేలు ముద్ర కూడా వేసి ఉంది. ఇప్పుడు అన్నీ డిజిటల్ చేసేశారు కాబట్టి తను ఖచ్చితంగా సంతకం చేసింది. మరి తనేమో నేను అసలు సైనే చేయలేదు అని అంటుంది, ఏమీ అర్థం కావడం లేదురా అని అంటాడు వర్మ. తనకి తెలియకుండా తనని మోసం చేసి తన ద్వారా మనకి అమ్ముండొచ్చు, లేకపోతే మధుయే కావాలని మన దగ్గర దొంగ నాటకాలు ఆడి మన దగ్గర డబ్బులు గుంజాలని చూస్తుందేమో. అలా అనకురా, తనని చూస్తే అసలు మోసం చేసే వ్యక్తిలా కనబడడం లేదురా అని అంటాడు వర్మ. మోసం చేసే వాళ్ళేమైనా బోర్డు తగిలించుకుని కూర్చుంటారా ఏంటి, ఇలానే అమాయకంగా ఉంటారా?
నువ్వేంట్రా ఇంత దారుణంగా మాట్లాడుతున్నావు? ఏంటి సూర్య నువ్వే ఇలా మాట్లాడేది? మార్నింగే కదరా మంచి అమ్మాయి అని అన్నావు, మనమందరూ తన మాయలో పడిపోతున్నామేమో అని నాకు డౌట్గా ఉందిరా అని అంటాడు సూర్య. అప్పుడే తన క్యాబిన్ డోరు నాక్ చేసి నేను రావచ్చా సార్ అని అడుగుతాడు వినయంగా వంశీ. ఎస్ కమింగ్ అని అంటాడు సూర్య. సార్ మన లాస్ట్ మంత్ కన్స్ట్రక్షన్కి అయిన బిల్స్ అన్నీ కూడా టాలీ చేశాను సార్, అన్నీ కరెక్ట్గా ఉన్నాయో లేదో ఒకసారి మీరు చెక్ చేస్తే అకౌంట్ సెక్షన్ పంపిస్తాను అని అంటాడు వంశీ. అలాగే ఓకే అని అంటాడు సూర్య కూడా. మరి నెక్స్ట్ ప్రాజెక్ట్ అప్రూవల్ అలాగే కావలసిన బడ్జెట్ అన్నీ వేశావా అని అడుగుతాడు సూర్య. ఎస్ సార్, దాదాపు మీరు నాకు ఇచ్చిన పనులన్నీ పూర్తి చేసేశాను. గుడ్ వంశీ, ఇంకేమైనా చెప్పాలా వంశీ అని అడుగుతాడు సూర్య. కొంచెం లీవ్ ఇస్తారా దీపుకి అని అడుగుతాడు అని అలిగినట్టు అడుగుతాడు వంశీ. నీకు లీవ్ కావాలని అడగాలి కానీ దీపు కోసం నువ్వెందుకు అడుగుతున్నావురా అని కళ్ళెగరేస్తాడు సూర్య. నేను దీపు చక్కగా షికారుకు వెళ్ళాలనుకుంటున్నాను అని అన్నాడు. ఇస్తావా ఇవ్వవా చెప్పు ముందు అని అంటాడు వంశీ. బాస్తో ఎలా మాట్లాడాలో తెలియదా నీకు అని అంటాడు చిరుకోపంతో సూర్య. బాస్ అయితే గౌరవించి మాట్లాడొచ్చు, అన్నయ్య అయితే డిమాండ్ చేసి అడగొచ్చు కదా అని అంటాడు వంశీ గారాలు పోతూ. ఏంటన్నయ్య ఇది, నేను నీ తమ్ముడయ్యుండి ఇక్కడ ఒక ఎంప్లాయీగా నటించలేకపోతున్నాను. మన ఎంప్లాయీస్ అందరినీ ఒక కంట కనిపెడతావనే కదరా నిన్ను అందరిలాగా ఎంప్లాయీగా ట్రీట్ చేస్తున్నాను అని అంటాడు సూర్య. నీ వేషాలు చూస్తూనే ఉన్నాను, దీపుని లవ్ చేయడం, ఆఫీస్ని చూడకుండా తనతో క్లోజ్గా మూవ్ అవ్వడం అన్నీ గమనిస్తున్నా, ఏమనుకుంటున్నావు నీ గురించి అని అంటాడు సూర్య. ఏం చేయనన్నయ్యా, దీపు ఏమో వాళ్ళ ఇంట్లో వాళ్ళంటే భయం, బయటికి ఎక్కడికి రాదు. పోనీలే ఆఫీస్లో సైట్ కొడదామనుకుంటే నువ్వున్నావన్న భయంతో నాతో అస్సలు మాట్లాడడమే మానేసింది. ఇంట్లో నాన్నకి చెప్పాలంటే నాకు భయంగా ఉందిరా. నీకేముంది, మీ నాన్న బిజినెస్ మ్యాన్, మా నాన్న అక్కడ ఫ్రాక్షనిస్టు, పొలిటీషియన్ కూడా. పెళ్లి గురించి ఇంట్లో చెప్పు అని అంటుంది దీపు. అక్కడేమో నాన్న కోపం చూస్తే నాకేమో హడల్. మా నాన్న గురించి ఏమీ తెలియదు దీపుకి, మన ఫ్యామిలీ గురించి అస్సలు తెలియదు. మిడిల్ క్లాస్ ఫ్యామిలీ అనుకుంటుంది. తనకి డబ్బున్న వాళ్ళంటే అంత ఇష్టం ఉండదని తెలిసి అబద్ధం చెప్పాను అని అన్నాడు. మనం కజిన్స్ అని కూడా చెప్పలేదు నేను. మీ అమ్మ మా అమ్మ సొంత అక్కా చెల్లెళ్ళు, మనమిద్దరం కజిన్స్ అని ఇక్కడ ఎవరికీ తెలియకుండా మేనేజ్ చేస్తున్నాను అని అన్నాడు వంశీ. నాన్న బాధ భరించలేక నీ దగ్గరికి వచ్చి ఉంటే నువ్వేమో నన్ను జాబ్లో ఇరికించేశావని అంటాడు వంశీ కోపంగా. ఎంగేజ్మెంట్ అయింది కదా, చక్కగా ప్రియాతో కలిసి పార్టీస్కి గట్టా వెళ్లకుండా ఆఫీస్కి వచ్చి మమ్మల్ని అందరినీ చంపుతున్నావేంట్రా అన్నయ్య అని అంటాడు వంశీ. ఇక్కడున్న స్టాఫ్ అందరూ చాలా తిట్టుకుంటున్నారా నిన్ను, నిన్ను చూస్తే బాధ అనిపిస్తుంది, కానీ నాకు కూడా కోపం వస్తుంది, నీ మీద నేను కూడా తిట్టుకుంటున్నాను అని అంటాడు వంశీ. స్ట్రిక్ట్గా ఉండకపోతే నా మాట వింటారా ఏంటి అని అంటాడు.
దీపు my darling కోసం ఉంటున్నాన్రా ఇక్కడ అని అంటాడు క్యూట్గా వంశీ. అంటే నా కోసం కాదన్నమాట అని అలిగినట్టు ఫేస్ పెడతాడు సూర్య. My sweet brother కోసం కూడా ఉంటున్నా అని అంటాడు నవ్వుతూ వంశీ. వర్మతో ఏదో డిస్కషన్లో ఉన్నట్టున్నావు, నేను వెళ్తాలే అన్నయ్య అని అంటాడు వంశీ. అదేం లేదు వంశీ, ఉండు పర్లేదు అని అంటాడు వర్మ కూడా. కొత్తగా జాయిన్ అయింది కదా మధు, తన గురించే డిస్కస్ చేసుకుంటున్నామని అన్నాడు వర్మ. అవును, మార్నింగ్ నుంచి దీపిక కూడా టెన్షన్ పడుతూ ఉంది మధు గురించి. అసలు ఏంటి సంగతి కనుక్కుందామంటే దీపు నాకేమో చెప్పదు, వాళ్ళ పర్సనల్ విషయాలు ఏమీ నాతో షేర్ కూడా చేసుకోదు. దీపు ఇంట్లో ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా నాతో ఎప్పుడూ షేర్ చేసుకోదు, నన్ను ఇబ్బంది పెట్టదు. నీకెందుకులే మా ప్రాబ్లమ్స్, నేను సాల్వ్ చేసుకుంటా కదా అని అంటుంది దీపు. జరిగిందంతా వివరిస్తాడు వర్మ వంశీకి. అయితే డాక్యుమెంట్లో మధు సైన్ చేసిందా లేదా అని అడుగుతాడు వంశీ. చేసినట్టే ఉంది వంశీ, కానీ తనేమో చేయలేదు అని అంటుంది. ఇప్పుడు తనతో ఎలా మాట్లాడాలో అర్థం కాక మేము బుర్ర పీక్కుంటున్నామని అన్నాడు. ఓహో, అందుకేనా వాళ్ళ ఫ్రెండ్ కోసం అంతగా భయపడుతుంది దీపు. పాపం మధు, కానీ మనమేం చేస్తాం, తను సైన్ చేసినట్టు ఉన్నప్పుడు మనమేం చేయలేం కదా అన్నయ్య అని అన్నాడు. నువ్వు దీపుతో ఈ విషయం గురించి ఏమీ డిస్కస్ చేయొద్దు, ఎప్పటిలాగానే నువ్వు దీపుతో నార్మల్గానే ఉండు, నేను చూసుకుంటాలే అని అన్నాడు సూర్య. సరే అన్నయ్య, దీని గురించి నేను దీపుతో డిస్కస్ చేయను, అలాగే మ్యాటర్లో ఇన్వాల్వ్ అవ్వను, నువ్వే చూసుకో. మనం పర్సనల్గా ఎవరికీ హెల్ప్ చేయకూడదనే కదా మన మెయిన్ రూల్ మన ఆఫీస్లో ఉన్నది అని అంటాడు వంశీ. సరే కానీ నేను దీపుకు లీవ్ ఇస్తాను, తను ముందు లీవ్ తీసుకుంటుందో లేదో కనుక్కో అని అంటాడు చిలిపిగా సూర్య. దీపు లీవ్ తీసుకుని నాతో పాటు షికారికి రావడం అది అస్సలు జన్మలో జరగదు అన్నయ్య, ఏదో సరదాగా అన్నాను, నువ్వు ఏమంటావా అని అన్నాడు వంశీ. కొంచెం క్లోజ్గా మూవ్ అవుతాము ఆఫీస్లోనే, కానీ నువ్వు చూసి చూడనట్టు వదిలేయాలి, అదొక్కటి ఒప్పుకోవా ప్లీజ్ అని అన్నాడు వంశీ. అందరి ముందు ఓవరాక్షన్ చేయకుండా ఎవరూ లేనప్పుడు ఓకేలే అని అన్నాడు సూర్య. Thank you మా మంచి అన్నయ్య అని చెప్పి బయటికి వెళ్ళిపోతాడు వంశీ. ఇడియట్ అని ప్రేమగా తిట్టుకుంటాడు సూర్య. ఇక ఆఫ్టర్నూన్ లంచ్ కంప్లీట్ చేసి తను చేయవలసిన వర్క్ అన్నీ చూస్తూ ఉంటుంది మధు. మధుకి ఇచ్చిన వర్క్ కంప్లీట్ చేసి మనోజ్ దగ్గరికి వెళ్తుంది చూపించడానికి. డిజైనర్ వర్క్ మరియు ప్లానింగ్ అంతా చూసిన మనోజ్, సూపర్ మధు, చాలా బాగా చేశావని అన్నాడు. ఫస్ట్ టైం చేసినట్టు అస్సలు లేదు, ఎక్స్పీరియన్స్డ్ క్యాండిడేట్ చేసినంత బాగా చేసావు మధు, అండ్ యూనిక్గా కూడా ఉంది అని అన్నాడు. Thank you so much Manoj అని అంది. నువ్వు చిన్న ప్రాజెక్టే ఇంత బాగా చేసావు అంటే పెద్ద ప్రాజెక్ట్ను మరింత మెరుగ్గా నిర్వహించగలవు, నాకు ఆ నమ్మకం ఉంది అని మెచ్చుకోలుగా మాట్లాడతాడు మనోజ్. మనోజ్, నువ్వు నన్ను ఎక్కువగా పొగుడుతున్నావు అని అంటుంది నవ్వుతూ మధు. నీ స్కెచ్ అండ్ డిజైన్స్ ఒక్కసారి సూర్య సార్కు చూపించి వస్తాను మధు అని చెప్పి వెళ్ళబోతూ ఆగి మధు వైపు చూస్తాడు. మధు, నువ్వు కూడా రావచ్చు కదా సార్ దగ్గరికి, నిన్ను మెచ్చుకుంటారు అని అన్నాడు. నేనా సార్ దగ్గరికి రాను మనోజ్, నువ్వే కావాలంటే వెళ్ళి చూపించొచ్చు కదా, మీరే వేశారని డిజైన్స్ చెప్పండి, నన్ను మాత్రం ఇన్వాల్వ్ చేయొద్దు ప్లీజ్, ఆయన అసలే నా మీద ఎప్పుడూ కోపడుతూ ఉంటాడు ప్లీజ్ అని అంటుంది మధు బతిమలాడుతూ.
మధు అమాయకంగా క్యూట్గా మాట్లాడుతూ ఉంటే మనోజ్కి తెగ నచ్చేస్తుంది. ఒక్కసారిగా గట్టిగా నవ్వుతాడు మనోజ్. స్కూలుకి వెళ్ళను అని అన్నట్టు మారం చేస్తున్నావు నువ్వు అని అంటాడు మనోజ్. స్కూలుకి వెళ్ళేటప్పుడు నేను ఎప్పుడూ ఏడవలేదు తెలుసా మనోజ్, కానీ సూర్య సార్ని చూస్తే మాత్రం నిజంగానే నాకు భయంగా ఉంది అని అంటుంది మధు. వర్క్ గురించి తప్ప సార్ ఎప్పుడూ స్ట్రిక్ట్గా ఉండరు మధు, ఆయన చాలా మంచివారు. స్టాఫ్ వాళ్ళందరూ ఊరికే ఆయన్ని చూసి భయపడతారు అంతే. నాతోరా, నిన్ను ఏమీ అనరు, నన్ను నమ్ము అని నవ్వుతూ అంటాడు మనోజ్. ఓకే నువ్వు చెప్పావు కాబట్టి వస్తాను మనోజ్ అని అంది. ఇక మనోజ్ సూర్య క్యాబిన్కి వెళ్ళి మే I come in sir అని అడుగుతాడు. Yes come in. మనోజ్ని నమ్మి లోపలికి వెళ్తున్నాను, ఆయన ఏమీ అనకుండా నువ్వే చూడాలి స్వామి, అసలే నా మీద మార్నింగ్ నుండి అరుస్తూనే ఉన్నారు ఆయన అని మనసులో అనుకుంటూ ఉంటుంది మధు. సార్ లాస్ట్ వీక్ మనం తీసుకున్న ప్రాజెక్టుకు సంబంధించిన డిజైన్స్ అన్నీ చూపిస్తూ ఉంటాడు మనోజ్. మధు రాకుండా బయటే నిలబడి ఉంటుంది. మధు ఆలోచిస్తూ డోర్ దగ్గరే ఉంటుంది. మధు దగ్గరకు రాగానే ఒక పరిమళం ఫీల్ అయ్యి మన హీరో సూర్య వెంటనే మధు అక్కడే ఉందని కనిపెట్టేస్తాడు. కానీ క్యాబిన్లోకి వచ్చినట్టు మధు ఎక్కడా కనిపించదు సూర్యకి. మధు కోసం చూస్తూ ఉంటాడు సూర్య. మనోజ్ నీతో పాటు మధు వచ్చిందా అని అడుగుతాడు సూర్య. వచ్చింది సార్, పక్కనే ఉంది కదా అని అంటాడు. మనోజ్ పక్కన చూసేసరికి మధు కనిపించదు. తను భయపడిపోతూ బయట ఉండిపోయినట్టుందని తీసుకొస్తా సార్ అని, ఇక్కడే ఉండిపోయావేంటి, లోపలికి రా మధు, సార్ పిలుస్తున్నారు అని అన్నాడు. తను లోపలికి వచ్చినప్పుడు తలదించుకునే ఉంటుంది మధు. అస్సలు సూర్య వైపు చూడదు. మధు నా వైపు అస్సలు చూడడం లేదు, మార్నింగ్ తిట్టిన తిట్లకి బాగా హట్టయినట్టుంది అనుకుంటాడు సూర్య మనసులో. సార్ మధుని ఈ డిజైన్స్ అన్నీ డ్రా చేసింది, ఒకసారి మీరు చూడండి, చాలా యూనిక్గా ఉన్నాయి, ఇవి మీకు నచ్చుతుంది అని అనుకుంటున్నాను సార్ అని అంటాడు మనోజ్. సూర్య ఆశ్చర్యపోతూ మధునా అని చెప్పి ఫైల్ తీసుకుంటాడు. సో నైస్, ఈ డిజైన్స్ అన్నీ చాలా బాగున్నాయి, ఇవే ఫైనల్ చేయండి మనోజ్ అని చెప్పాడు. ఆ మాట వినగానే మధు చాలా హ్యాపీగా అనిపిస్తుంది మనసులో, కానీ వ్యక్తపరిస్తే మళ్ళీ ఏమవుతుందోనని గమ్మునుంటుంది. మధు ఏమీ మాట్లాడదా, అంత సైలెంట్గా ఉందేంటి అని అడుగుతాడు మనోజ్ని సూర్య. మధు ఏదో ఒకటి మాట్లాడు, సార్ పిలుస్తున్నారు కదా నిన్నే, నీ గురించి అడుగుతున్నారు అని అంటాడు మనోజ్. Thank you sir అని అంటుంది మధు. మిమ్మల్ని చూస్తూ ఉంటే తను భయపడుతుంది సార్, ఎందుకో నాకు తెలియదు, రమ్మంటే రానంది. నేనేమన్నా రాక్షసున్నా ఏంటి అంత భయపడటానికి అని అంటాడు సూర్య కొంచెం కోపంగా. నిజంగానే మీరు రాక్షసుడు, నేను మాట్లాడకపోతే ఈయనకేంటంట అంత నొప్పి, మాట్లాడితే ఏమో అరుస్తున్నానంటారు, మాట్లాడకపోతేనేమో సైలెంట్గా ఉంది అని అంటారు అని మూతి తిప్పుకుంటూ తిట్టుకుంటూ ఉంటుంది మనసులో మధు. అంటే కొత్త ప్లేస్ కదా సార్, బాస్ అంటే కొంచెం భయం ఉంటుంది కదా, అందుకే భయపెడుతున్నట్టుంది సార్ అని అంటాడు మనోజ్ మధుని కవర్ చేస్తూ. అవునా అని మధు వైపు చూసి చిన్నగా నవ్వుకుంటూ ఉంటాడు మనసులోనే సూర్య.
తనకి భయమా? మార్నింగ్ నుండి నన్ను ఎంత విసిగించిందో దొంగ మొకంది అని అనుకుంటూ ఉంటాడు మనసులో సూర్య. సరే మనోజ్, ఒకసారి క్లయింట్స్కి డిజైన్స్ మెయిల్ చేయి, వాళ్ళు రిప్లై ఇచ్చిన తర్వాత నాకు ఫార్వర్డ్ చెయ్యి, ఓకే సార్ అని అంటాడు. You can go అని అంటాడు సూర్య. అమ్మయ్యా నన్నేమీ అనలేదు అని హ్యాపీగా ఫీల్ అయిపోయి మధు కూడా వెళ్ళబోతూ ఉంటే, మధు నీతో మాట్లాడాలి, ఇక్కడే ఉండు అని అంటాడు సూర్య. ఆ మాట వినగానే గుండెల్లో దడ పుట్టింది మధుకి. మనోజ్ నువ్వు వెళ్ళిపో, నేను మధుతో మాట్లాడాలి. సరే సార్ అని మధు ఏమీ మాట్లాడట్లేదేంటి, ఎందుకంత భయపడుతుంది సార్కి అని మనసులోనే అనుకుంటాడు మనోజ్ బయటికి వెళ్తూ. హలో మిస్ మధు, నటించింది చాలు కానీ ఒకసారి పైకి తల ఎత్తి నా వైపు చూడండమ్మా అని అంటాడు వెటకారంగా. ఏంటి తమరు నాకు చాలా భయపడిపోతున్నట్టు నటిస్తున్నావే అని అన్నాడు. అయ్యయ్యో నేనేమి భయం నటించడం లేదు, నిజంగానే భయపడుతున్నాను. ఎందుకన్నా మంచిది మాట్లాడకుండా ఉంటే ఏ సమస్య రాకుండా ఉంటుందని చెప్పి సైలెంట్గా ఉంటున్నాను సార్, నా పనేదో నేను చేసుకుంటున్నాను అని అంది మధు. తర్వాత ఏం జరుగుతుందో మనం నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం.